హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు సహజంగా మెంతికూర అనేది తినరు కదండి. ఆ మెంతికూరతో మనము ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో మనము paratha చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి తెలియని కూడా తెలియదు మనం పరాటాలో మెంతికూర వేసాము అని చెప్పేసి. అది కూడా డిఫరెంట్ పొడి స్టఫింగ్తో మనం చేసామంటే వాళ్ళకి మెంతికూర వేసాము అని తెలియకుండా చాలా రుచిగా ఉంటుందని చెప్పేసి తినేస్తారు. అస్సలు చేదుతనం లేకుండా మెంతికూరతో సరిగైన కొత్త రుచితో మనము ఈ paratha చేసి మన పిల్లలకి పెడదాము. చాలా హెల్దీ కూడా కదండి. మరి ఈ హెల్దీ అయిన paratha ఎలా చేయాలి అని తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కిందనే ఉంది కదా సబ్స్క్రైబ్ బటన్, ఒక క్లిక్ వేసేసుకోండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మెంతి కట్టను ఒక ఐదు దాకా తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా నేను కడిగేసానండి. ఎందుకంటే మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కనుక శుభ్రంగా కడుక్కొని తరువాత ఆ మెంతి కూరను ఈ విధంగా సన్నగా మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మెంతి కూర పరాటాలో కలిపి చేస్తున్నామని వాళ్ళకి అస్సలు తెలియదండి. ఎందుకంటే మనం ఒక సీక్రెట్ పొడితో స్టఫింగ్తో మనం ఈ paratha అనేది మనం చేస్తున్నాము. ఇప్పుడు కట్ చేసుకున్న మెంతి కూరను పక్కన పెట్టుకుని ఒక కప్పు నేను మైదా పిండిని కాకుండా గోధుమ పిండిని మాత్రమే తీసుకోండి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత ఒక కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నాను కనుక ఒక కప్పు నేను మెంతికూరను తీసుకున్నాము. అంటే పిండి ఎంత తీసుకుంటామో మెంతికూరను కూడా మనం అంతే తీసుకోవాలి. మైదా పిండి మాత్రం అస్సలు వాడకండి, గోధుమ పిండితోనే ఈ paratha చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆకుకూర వేసాం కదండి మెంతికూర, ఆ తడి ఉంటుంది కదా, ఆ తడితోనే మనం పిండిని పూర్తిగా ముందు కలుపుకోవాలి. తరువాత మనం వాటర్ అనేది వేసుకుని పిండిని కలపాలన్నమాట. ఎందుకంటే ఆకుకూరలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని ఈ విధంగా ముద్దగా మనం చేసుకోవాలి. అసలు ప్లేట్కి అంటుకోకుండా మనం నార్మల్గా పరాటాలకి ఏ విధంగా పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వేలుతో నొక్కి చూస్తే పిండి అనేది అస్సలు మనకి అంటుకోకూడదు. ఇప్పుడు ఒక బౌలులోకి ఆ పిండి ముద్దనంతా పెట్టేసి దాని మీద మూత పెట్టి కొంచెం సేపు నానబెట్టాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నానండి పిండి అనేది ఈ విధంగా ఉంది. తరువాత వీటిని ఈ విధంగా బౌల్స్ కింద మనం చేసుకోవాలి. బౌల్స్ చేస్తున్నప్పుడు మనము పొడి పిండిలో ఆ ఉండని అద్ది పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా చేస్తేనే ఈ పరాటాలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత మనం పరాటాలు కూడా ఈజీగా చేయవచ్చు. అందుకని పొడిపిండిలో అద్ది ఈ విధంగా మాత్రం పెట్టుకోవడం మర్చిపోకండి. ఉండలు చేస్తూ పొడిపిండిలో అద్ది ఈ విధంగా నేను ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. తరువాత మనము నార్మల్గా paratha ఏ విధంగా చేస్తామో అదేవిధంగా మనము దీనిని రౌండ్ షేప్లోకి ఒత్తుకోవాలి. ముందుగా మరి నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ముందుగా మనం ఈ విధంగా రౌండ్ షేప్లోనికి మనము ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తరువాత కొంచెంగా ఆయిల్ని మనం అప్లై చేయాలండి. కొంచెంగా అంటే ఒక వన్ ఫోర్త్ స్పూన్ కొంచెం అంటి అంటనట్టుగా కొంచెంగా ఆయిల్ని రాయండి. ఆయిల్ రా రాసిన తర్వాత ఈ పొడిని నేను వేస్తున్నానండి. ఈ పొడి ఏంటా అనుకుంటున్నారా? వేరుశనగ పలుకులను దోరగా వేయించి దాంట్లో కొంచెం ఉప్పు కారము వేసి మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. దానిని మనం ఈ విధంగా paratha మొత్తం మీద స్ప్రెడ్ చేయాలి. ఈ పొడిని వేయడం వలన పిల్లలకు హెల్దీగా ఉంటుంది. తరువాత మనం పరాటాలో మెంతి కూర వేసి చేసామని కూడా వాళ్ళకి ఆలోచన రాదు. చాలా టేస్టీగా యమ్మీగా ఉండి వాళ్ళు చక్కగా తినేస్తారు. ఇప్పుడు పొడిని పూర్తిగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ విధంగా మనం ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత మరి కొంచెంగా ఆయిల్ని మనం దాని మీద అప్లై చేయాలి. అప్లై చేసి మళ్ళీ దానిని మనం ఈ విధంగా ఫోల్డ్ అనేది చేయాలి. చేసిన తర్వాత మనం స్క్వేర్ షేప్లో కాకుండా ఈ ట్రయాంగిల్ షేప్లో మనము ఈ విధంగా పరాటాని మనం ఒత్తుకోవాలి. కొంచెంగా పొడిపిండిని జల్లి తరువాత మనము paratha అనేది చేయాలండి. పొడిపిండి జల్లడం వలన మనకి paratha అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము ఒత్తుకోవాలన్నమాట. ఈ paratha అనేది చాలా different style ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు మనం ఎటువంటి కూరలు కూడా మనం నంచుకోకుండా తినేయచ్చు. చూడండి, ఎంతో ఈజీగా paratha అనేది తయారు చేసుకున్నాం కదా. ముందుగా ఈ విధంగా ఒకటి ఒకటి చేసి ప్లేట్లో అనేది పెట్టుకోవాలి. మరొకటి నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా ముందుగా మనం రౌండ్ షేప్లోనికి ఒత్తుకోవాలన్నమాట. తరువాత మనము పౌడర్ని అనేది వేస్తున్నాము కదండి. ఆ పౌడరు లేకపోతే ఆయిల్ అనేది, ఆయిల్ కాకుండా ఒకవేళ కావాలనుకుంటే నేతినైనా మనం వేసుకోవచ్చండి. తరువాత ఈ పొడి నేను పల్లీల పొడి చెప్పాను కదా, పల్లీల పొడి కాకపోతే పుట్నాల పొడి కానీ నువ్వుల పొడి కానీ ఏమీ లేకపోతే కొంచెం ఉప్పు కారము ఆ రెండింటిని మిక్స్ చేసన్నా ఈ విధంగా చల్లితే పరాటాకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మెంతికూరలో ఉన్న చేదుతనం అనేది పిల్లలకి అస్సలు తెలియదు. నూనె కాకుండా నేతితో చేస్తే ఇంకా చాలా రుచికరంగా ఉంటుంది, పిల్లలకు మంచి హెల్దీ కూడా. ఈ హెల్దీ అయిన పరాటాను వారానికి రెండు మూడు సార్లు చేసి పెడితే చాలా మంచిదండి, వాళ్ళు హెల్దీగా కూడా ఉంటారు. ఈ విధంగా చేసిన తర్వాత చూడండి, చాలా ఈజీగా మనం చేతిలో అటు ఇటు వేసుకుని తిప్పినా సరే అస్సలు మనకి చేతికి అనేది అంటదు, చాలా ఈజీగా మూవబుల్. ఈ విధంగా మనం ఒక్కొక్కటి చేసి ఈ విధంగా ప్లేట్లో నేను పెట్టానండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కాల్చుకోవాలో నేను చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక్క వన్ ఫోర్త్ స్పూనే నేను ఆయిల్ అనేది వేసానండి. తరువాత మనం చేసిన పరాటాని మనం వేసుకోవాలి.
ఒకవేళ ఆయిల్తో కాకుండా నేతితో చేసుకుంటే ఇంకా మంచిది, పిల్లలకు మంచి హెల్దీ కూడా కదా గీ అనేది. తరువాత కొంచెం వేడెక్కిన తర్వాత మనం అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకోవాలి. ఒకే వైపు ఎక్కువసేపు ఉంచి కాల్చకూడదండి, రెండు వైపులా తిప్పుతూ మనం కాల్చుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఆకుకూర అనేది చక్కగా మనకి ఉడికిపోవాలి. ఎందుకంటే ముందు మనం ఆకుకూర వేసాం కదా, మెంతికూర అనేది అది ఉడికించి మనం వేయలేదు, పచ్చి మెంతికూర మాత్రమే మనం వేసాము. అందుకని సిమ్లో పెట్టి మాత్రమే ఈ పరాటాని ఈ విధంగా కాల్చండి. చూడండి, కలర్ అనేది మారి కొంచెం బ్రౌనిష్ టైప్ వచ్చింది కదా, అటువంటి సమయంలో మనం పరాటాను అనేది తీసివేయాలి. ఈ విధంగా ప్లేట్లో ఒక్కొక్క పరాటాను పీల్చుకుంటే ఎంతో చక్కగా ఎమ్మీగా ఉంది కదా. మరి నేను చేసిన ఈ ఎమ్మీ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేస్తారు? ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ఈ విధమైన డిఫరెంట్ paratha ఎలా చేయాలనేది. నేను చూపిస్తున్నాను చూడండి, పొరలు పొరలుగా ఎంతో ఈజీగా వచ్చేస్తుంది కదా, చాలా ఈజీగా. చూడండి, లోపల స్టఫింగ్ కూడా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా మనం తుంచుకొని తింటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. చూడండి, పూర్తిగా స్టఫింగ్తో నిండిన ఈ పరాటాకు ఎటువంటి కూర లేకుండా మనము ఈజీగా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి?